Hi, hello, good morning, welcome to my channel. ఈరోజు మనం పాత చిరిగిన చేపని మళ్ళీ ఎలా యూస్ చేసుకోవచ్చో చూద్దామండి. ఇలా కొద్దిగా మధ్యలో చిరిగితే మనం చేత్తోనే కుట్టేసుకోవచ్చు, లేదా మిషన్ ఉంటే మిషన్తో కూడా కుట్టుకోవచ్చు. ఎక్కువగా చీలిపోయినట్టయితే ఏం చేయాలి, ఎలా యూస్ చేసుకోవాలనేది చెప్తానండి. ఇది 3 పార్ట్స్గా ఉంది చేప. కొన్ని 2 పార్ట్సే ఉంటాయి, కొన్ని 4 పార్ట్స్ ఉంటాయి. ఇదైతే మాది 3 పార్ట్స్లో ఉందండి. ఇలా ఎడ్జెస్ బాగున్నాయి, మధ్యలోనే చిరిగిపోయింది. ఫోల్డింగ్ చేస్తాం కదా ఆ మడతల దగ్గర. ఇప్పుడు వీటిని ఎలా కుట్టుకోవాలి, ఏం యూస్ చేసుకోవచ్చో చూద్దాము. ఇలా ఎక్కువగా చిరిగింటుంది కదా, ఈ 3 పార్ట్స్ని ఒక పార్ట్ కట్ చేశానండి, చాలా ఎక్కువగా చిరిగిపోయింది అది. ఇప్పుడు దీన్ని అయితే కొద్దిగానే చిరిగింది కాబట్టి దాన్ని అలాగే కుట్టేశాను. ఇలా ఒక పార్ట్ని పూర్తిగా డివైడ్ చేశా. మనం ఒక కాటన్ క్లాత్ని లేదా మనం యూజ్ చేసే నైటీది కానీ లేదా లుంగీస్ ఇలాంటివి కాటన్ క్లాత్ పొడవుగా ఉంటాయి కదండి, వాటిని యూజ్ చేసుకుంటే మనం ఎక్కువ కుట్లు పడకుండా తొందరగా కుట్టేసుకోవచ్చు. ఇలా చాప మొత్తం కూడా కుట్టేసుకోవచ్చండి. ఇది ఎలా కుట్టాలో చూపిస్తాను. ఇప్పుడు ఒక సైడ్ అంటే 2 ఫోల్డింగ్ ఉండే సైడ్ గట్టిగానే ఉంది కాబట్టి అది ఒకటి తీసుకున్నా. ఇప్పుడు ఇంకొకటి చిన్న చాప కుడుతున్నా అండి, అది ఎలానో చూపిస్తా. మనకి ఒక 5 సెంటీమీటర్స్ అంత వెడల్పుతో పొడవుగా ఒక క్లాత్ని కట్ చేసుకోండి. అది లుంగీ క్లాత్ కానీ లేదా నైటీ క్లాత్ అయితే పొడవుగా ఎక్కువ వస్తుందండి. అలా కట్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మడత పెట్టుకోవాలి. ఆ సైడు ఈ సైడు ఫోల్డింగ్ కరెక్ట్గా ఉండాలండి. ఫోల్డ్ చేసుకుంటూ ఇలా సూదిలోకి దారం 2 పొరలు, ఒకవేళ మందం తక్కువగా ఉన్న దారం అయితే 2 పొరలు తీసుకోండి, మందమైన దారం అయితే ఒక పొరతోనే కుట్టేసుకోవచ్చు. ఇలా ఆ సైడు ఈ సైడు సేమ్ లెంత్ వచ్చేటట్టు చూసుకొని ఫోల్డ్ చేసుకుంటూ కుట్టుకుంటూ పోవడమేనండి చేత్తో. ఒకవేళ మిషన్ ఉన్నట్టయితే మీరు మిషన్ పైన కూడా కుట్టుకోవచ్చు. అందరింట్లో మిషన్ ఉండదు కాబట్టి నేను చేత్తో కుట్టడం చూపిస్తున్నాను. ఇలా ఆ సైడు ఈ సైడు కుట్టుకుంటూ చాప మొత్తము కూడా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ కుట్టుకుంటూ పోవాలి.
ఇంకోసారి చూపిస్తాను చూడండి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఆ సైడు ఈ side same measurement same length వచ్చేటట్టు కుట్టుకోవాలి. అప్పుడే చూసేదానికి చాలా నీట్గా ఉంటుంది. మనం వీటికే కాదండి, ఇంకా బోన్ చేసేదానికి కూడా ఈ చేపల్ని యూజ్ చేసుకోవచ్చు. లేదా సపరేట్ ఒకరే పడుకోవడానికి కూడా ఈ చేపల్ని ఇలా సింగిల్గా వేసేసుకోవచ్చు. ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ కుట్టేసామంటే మనకి రెడీ అయిపోతుంది. లేదా మీకు కొత్తగా తీసుకున్నప్పుడే చుట్టూ కూడా ఇలా క్లాత్ వేసి కుట్టుకున్నామంటే చాలా ఏళ్ల వరకు చిరిగిపోకుండా ఉంటుంది క్లాత్ చాప. లేదంటే సైడ్లకు పీసెస్గా వస్తుంటాయి కదండి, అలా రాకుండా నీట్గా ఉంటుంది. కొంచెం మన పాతకాలంలో అయితే ఫస్ట్ చేపను తీసుకోగానే ఇలాగే క్లాత్ వేసి చుట్టూ కూడా కుట్టేసేవాళ్ళు. అప్పుడు చేప బాగా గట్టిగా ఉండేదండి. ఇప్పుడైతే ప్లాస్టిక్ చేపలు వస్తున్నాయి. అప్పుడు ఇంకా వేరే గడ్డి చేపలు అలాంటివి వచ్చేవి కదా, వాటిని ఇలాగే కుట్టేసేవాళ్ళు. అప్పుడు సైడ్కి పీసెస్ రాకుండా నీట్గా ఉండేవి. చూడండి, ఇలా సైడ్కి మొత్తం మనం చేత్తోనే నీట్గా ఇంట్లో కుట్టేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక చేపని నేను 2 పార్ట్స్గా డివైడ్ చేసేసాను. చాలా బాగుంది కదా. మీకు ఇది నచ్చినట్టయితే మీరు ఈ టిప్ని యూజ్ చేసుకోవచ్చండి. అలాగే మన వీడియోస్ని మీకు నచ్చినట్టయితే ఒక్కసారి లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్లో ఎన్నో వీడియోస్ టిప్స్ ఉన్నాయండి. ఒకసారి మన ఛానల్ని కూడా విజిట్ చేసి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూడండి, ఇలా ఫోల్డ్ చేస్తూ చేప కుట్టేసామంటే కొత్త దానిలాగా చాలా నీట్గా తయారవుతుంది. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Please subscribe. Thank you.